శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి కి జై. శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి కి జై. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి కి జై. లక్ష్మీ నరసింహ స్వామి కి జై. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి కి జై.
అంబా భవానీ మాతాకు అంబా భవానీ మాతాకు వీడియో అట్లే.
జై. జై. गाड़ी है क्या?
అందరికీ నమస్కారం. శ్రీ అంబాభవాని యువజన మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం 24వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ కిల్చింపేట అంబాభవాని దేవాలయం నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనార్థం కొరకు ఉరుకుందకు బయలుదేరుతున్నాము పాదయాత్రతో 300 మందితో. ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఏటా ప్రతి సంవత్సరం నడుస్తున్నది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా నడుపుతున్నాము. మరియు కుప్పగల్లు దేవాలయంలో సుబ్రహ్మణ్యం స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తాదులకు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అందరికీ. సార్, కిల్చింపేట శ్రీ అంబాభవాని దేవాలయం పెద్ద శక్తి గుడి లోక కళ్యాణార్థం కొరకు శ్రీ అంబాభవాని దేవాలయ యువజన మిత్రమండలి వారి ఆధ్వర్యంలో 24వ వార్షికోత్సవ సందర్భంగా, అంటే 24 సంవత్సరముల నుండి పాదయాత్ర చేస్తున్నాము. లోక కళ్యాణార్థం కొరకుగాను సకాలంలో వర్షాలు వచ్చి పంటలు సమృద్ధిగా పండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ నేటితో ఈ సంవత్సరం 24వ సంవత్సరం పాదయాత్ర చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చేస్తున్నాము. అందరూ సుమారు ఒక అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం పాదయాత్ర ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా వారి సహాయ సహకారాలతో కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. అందరూ పాదయాత్రలో పాల్గొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ఉరుకుంద గ్రామంలో వెలిసి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ దర్శనార్థం కొరకుగాను పాదయాత్ర కిలిచినపడి శ్రీ అంబాభవాని దేవాలయ ఆలయ ప్రాంగణం నుండి స్వామి బయలుదేరుతున్నాము. మరికొద్దిసేపట్లో కిలిచినపడి శ్రీ అంబాభవాని దేవాలయం లోక కళ్యాణార్థం కొరకుగాను ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా లోక కళ్యాణార్థం కొరకు సకాలంలో వర్షాలు వచ్చి రైతులు సమృద్ధిగా పంటలు పండించి అందరూ రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా సుమారు కిలిచినపడి శ్రీ అంబాభవాని దేవాలయ ఆలయ ప్రాంగణం నుండి ఒక 300 మందితో ఉరుకుంద గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ నరసింహస్వామి దేవాలయ దర్శనార్థం కొరకుగాను పాదయాత్ర చేస్తున్నాము. అందరూ కలిసికట్టుగా సుమారు ఒక 300 మందితో పాదయాత్ర చేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు మహాదేవ్, కిలిచినపేట.